బాలు అయితే మీనా కోసం పూల బండి తీసుకొచ్చి ఇంటి బయట పెట్టి ఇంట్లో వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటాడు. దాంట్లో ఇంట్లో వాళ్ళందరూ బయటకు వచ్చాక మీనా ఇలా అడుగుతుంది బాలుతోటి, ఏంటండి ఇది అని అడుగుతుంది. దాంతో బాలు, నువ్వు పూల కొట్టు తీసేశారు కదా, అందుకే ఈ బండి తీసుకొచ్చాను, దీని మీద నువ్వు డోర్ డెలివరీ చేయొచ్చు, ఈ పూల డబ్బా ఉంది దాంట్లో పూలు పెట్టుకోవచ్చు అని అంటాడు బాలు. దాంతో మీనా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది ఆ డబ్బాని, డోర్ డెలివరీ సర్వీస్ అని ఉంటుంది. దాంతో బాలు మాత్రం, అవును నువ్వు ఇప్పుడు నేను కార్పొరేషన్ వాళ్ళే కాదు ఎవ్వరు ఏమనలేరు, నీ ఇష్టం వచ్చినట్టు అమ్ముకోవచ్చు అంటాడు. దాంతో సత్యం చాలా సంతోషిస్తూ ఉంటాడు. మీనా కూడా చాలా సంతోషిస్తుంది అది బాలు ఆ బండి తెచ్చినందుకు. శృతి మాత్రం చాలా గొప్ప పని చేసావు బాలు అని అంటుంది బాలుతోటి. దాంతో మీనా చాలా సంతోషిస్తుంది, ఇంకా గర్వపడుతూ ఉంటుంది బాలు గురించి. ఇంతలో ఇంట్లోకి వచ్చిన ప్రభావతి బాలుని ఇలా తిడుతూ ఉంటుంది. మీరు ఎట్లా మీరు అనుకుంటున్నారా ఇది ఏమైనా కష్టపడి సంపాదించిన స్కూటీ అనుకుంటున్నారా, వీడు రౌడీజం సంపా రౌడీజం చేసి సంపాదించాడు అని అంటాడు అంటుంది ప్రభావతి. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రోహిణి మాత్రం ఇలా రౌడీజం చేసి సంపాదించే కంట పార్క్లో పండుకోవడమే నయం అని తిడుతూ ఉంటుంది రోహిణి. దాంతో బాలు అయితే మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. చిచ్చి ఇలాంటి మనుషులు ఏం దానికంటే చావడం నయం అన్నట్టు మాట్లాడుతుంది రోహిణి. దాంతో మీనా మాత్రం చాలా బాధపడుతుంది. ప్రభావతి మాత్రం బాలుతో, నువ్వు రౌడీజం చేసి ఆ స్కూటీ కొన్నావు కదా, రౌడీజం చేయడానికి సిగ్గు లేదా అని అంటుంది ప్రభావతి. దాంతో బాలు మాత్రం ఏం మాట్లాడకుండా ఉంటాడు. దాంతో మీనా మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది ప్రభావతి అన్ని మాటలు అంటూ ఉంటే ప్రభావతి. దాంతో నీ ఇంట్లో రౌడీజం చేసే వాళ్ళకి చోటే లేదు, నువ్వు ఇంట్లో నుంచి తక్షణం వెళ్ళిపో అని నూకేస్తూ ఉంటుంది బాలుని.